దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి ముఖ్య గమనిక, వాక్యానుసారంగా రాజ్యాంగబద్ధంగా చూసుకున్న ఇటు రాజ్యాంగం ప్రమాదంలో పడింది. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం, జీవగ్రంథం బైబులు క్రైస్తవులు ప్రమాదంలో పడ్డారు. కారణం ఏంటంటే సాతానుడు వాడి అంధకార శక్తులు ఈ యొక్క భారతదేశంలో దిగిపోవటం వలన ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదలుకొని ఈ ప్రాంతీయ పార్టీల్లో ఎక్కువ శాతం ఆ యొక్క దురాత్మ శక్తులు ఆవరించటం వలన ఇప్పుడు ఇండియా కూటమికి బలం లేకుండా పోయింది. ఈ చంద్రబాబు నాయుడికి, ఈ పవన్ కళ్యాణ్కి ఆ పట్టినటువంటి దుష్ట శక్తులు, క్షుద్ర శక్తులు పట్టడం వల్ల వీళ్ళు ఈరోజు ఈ ఆంధ్ర తెలంగాణనే కాకుండా దక్షిణ భారతదేశాన్ని, యావత్ భారతదేశాన్ని నాశనం చేసేస్తూ ఉన్నారు. వీళ్ళు కాదు, క్రైస్తవ సోదరులారు అందరూ కూడా మెలకువతో ఉండి ప్రార్థన చేయండి. ఈ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఈ చంద్రబాబు నాయుడు, నితీష్ కుమారు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వకుండా ఉంటే ఈ భారతదేశం పరిస్థితి ఇలా ఉండేది కాదు. చాలా క్షేమంగా, సుభిక్షంగా, శాంతితో, సమాధానంతో ఉండేది. ఎన్డీఏ కూటమికి నితీష్ కుమారు, ఈ చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వడం వల్ల నరేంద్ర మోడీ ఎన్నో నల్ల చట్టాలు పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. ఈరోజు పార్లమెంట్ సమావేశంలో వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదించడం కోసం రాజ్యసభలో, శాసనసభలో వాళ్ళ యొక్క మెజార్టీని బట్టి ఆమోదించాలని చెప్పి ఒక దృఢ నిశ్చయంగా ఉండిపోయాడు. మన మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మోడీని ఎదిరించాడు. దమ్ము గలవాడు, ధైర్యం గలవాడు, ఒకే ఒక్కడు కాబోయే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా రియల్ హీరో ఎదిరించాడు. వక్ఫ్ బోర్డు బిల్లుకి నేను ఓటేయనన్నాడు.
ఇక మన మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం ఎంపీ బాలశౌరి గారు, బీరా మస్తాను, మోపిదేవి వెంకటరమణ గారు ఈ జంపింగు చేసేటువంటి ఈ పార్టీ ఫిరాయింపులు చేసే ఈ దోపిడీ దొంగలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుండి తటస్థంగా ఉన్నాడు బీజేపీనే విజయసాయిరెడ్డి. వీళ్ళ యొక్క మద్దతుతో వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టడానికి నరరూప రాక్షసుడు, దేశద్రోహి, రక్తం తాగటానికి అలవాటు పడినోడు, కులోన్మాది, మతోన్మాది, హైందువులందరికీ మనసుల్లో హృదయాల్లో విషం నింపేసినటువంటి ఒక దురాత్మ, దుష్టశక్తి, పాతాళ శక్తి, మరణాధికారి ఈ నరేంద్ర మోడీ ముస్లింల మీద, క్రైస్తవుల మీద దాడులు చేయడానికి తెగబడిపోయాడు. ఈ చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏమాత్రం కూడా జాలి, దయ, కనికరం లేదు. శాపాలు పెడుతున్నా కానీ వీళ్ళకి జాలి, దయ, కనికరం లేదు. మధ్యాహ్నం ప్రపంచ శాంతి దూత డాక్టర్ కే పాల్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు పగడాల ప్రవీణ్ గారి హత్య కేసు గురించి, దేశవ్యాప్త రాజకీయాల గురించి. ఈ నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చినటువంటి ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈవీఎంలో న్యాయ వ్యవస్థల గురించి జనరల్గా మాట్లాడుతూ ఈ భారతదేశాన్ని మణిపూర్ చేసేయబోతున్నాడు, అందుకు ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సహకరిస్తున్నారు. వీళ్ళకి జాలి లేదు, దయ లేదు, వీళ్ళు కులోన్మాదులు అయిపోయారు, మతోన్మాదులు అయిపోయారు. దేవుని యొక్క ఉగ్రత, దేవుని కోపం, దేవుడు క్షమించడు మిమ్మల్ని అని చెప్పి మాట్లాడుతూ ఉంటే నేను ఒక కామెంట్ పెట్టానండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, చిరంజీవి గారికి ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఏడుపు కొట్టిపోతారు, వీళ్ళు మంచాలు పడతారు, రోగాలు వస్తాయి, అంతుపట్టని రోగాలు వస్తాయి వీళ్ళకి. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఆ రోగం ఏదో తెలియదు, తెగుళ్ళు వచ్చేస్తాయి వీళ్ళకి అని చెప్పి పెడితే పెట్టిన వెంటనే డిలీట్ చేసేసారండి, లైవ్ ఆపేశారు.
క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, మేల్కోండి. ఈరోజు క్రైస్తవుల్లో, ముస్లింల్లో, హైందవుల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల్ని టీవీ ఛానల్ ముందు డిబేట్ల ముందు కూర్చోబెట్టేశారు. ఇదో పెద్ద కుట్ర జరిగింది. డిబేట్ల మీద ముందు కూర్చోబెట్టి ఆ కుట్రలో బలైపోయింది పగడాల ప్రవీణ్ గారు. తెలియదు పగడాల ప్రవీణ్ గారికి కుట్ర జరుగుతుందన్న సంగతి తెలియదు, సాంబశివరావు గారికి తెలియదు, హనీ జాన్సన్కి తెలియదు, విజయ్ ప్రసాద్ రెడ్డికి తెలియదు, విజయ్ కుమార్ వికేఆర్కి తెలియదు, వడ్డీ నవీన్ గారికి తెలియదు. వీళ్ళు చాప కింద నీరులాగా ఈ కూటమి ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు చాలా లౌకికంగా ఒక క్రైస్తవుల్లో ఒక అబద్ధ బోధకుల్ని డిబేట్ల ముందుకు తీసుకొచ్చేసి వాళ్ళని చాలా లౌకికంగా ఫ్రెండ్లీగా వీళ్ళందరూ కూడా హిందూ దేవుళ్ళని విమర్శించేట్టు చేసి ఆ యొక్క సమాచారాన్ని ఈ హైందవులందరిలోకి మైండ్లోకి ఎక్కించేసి, మనకు మోడీ లేకపోతే మనం హైందవులు ప్రమాదంలో పడిపోతాం, మన గుళ్ళు కూల్చేస్తారు, మన యొక్క హైందవ మతాన్ని ధ్వంసం చేసేస్తున్నారు, క్రైస్తవులు ముస్లింలు వీళ్ళు ఒక తండ్రి బిడ్డలే అని చెప్పి ఈ టీవీ ఛానల్ ముందు ఈ దొంగ బోధకులు పెట్టుకొని ఆ దొంగ బోధకుల్లో ఈ పగడాల ప్రవీణ్ మెయిన్ లీడరు. పెద్దల దయ లేదు, దేవుడి దయ లేదు, దేవుడి భయం లేకుండా జ్ఞానం ఉంది కదా అని చెప్పి ఆ జ్ఞానాన్ని లోకానికి పేరు కోసం, ప్రఖ్యాతి కోసం ఉపయోగించుకున్నాడు. మతోన్మాదుల చేతిలో బలైపోయాడు, చంపేశారు. ఈ టీవీ ఛానల్ ముందు కూర్చొని రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు, శివుడు దేవుడు కాదని చెప్పి వాళ్ళతో చెప్పించారు. ఈ అమార ప్రసాదు, కరుణాకర్ సుగ్గున, లలిత్, రాధా మనోహర్ దాసు ఈ టీవీ ఛానల్లో ఈ ఛానల్స్కి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ వేల కోట్ల రూపాయలు ప్యాకేజీలు ఇచ్చారు. ఏబిఎన్ ఛానల్కి, ఎన్టీవీకి, TV5కి వేల కోట్ల రూపాయలు వీళ్ళకి ప్యాకేజీలు రావడం వల్ల ఈ హైందవుల యొక్క మైండ్లోకి చెత్త నింపేశారు. ఇప్పుడు ఏ హైందవుడిని చూసినా మాకు మోడీ గారు లేకపోతే ఈ దేశాన్ని క్రైస్తవ దేశం చేసేస్తారు, మాకు గుళ్ళు ఉండవు, మాకు మతం ఉండదు, మాకు ఆవు మూత్రం తాగలేము, ఆవు పేడ తినలేము, మాకు లేచిన దగ్గర నుంచి కులం కావాలి, మాకు మతం కావాలి, మాకు ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదుల ద్వారా మాకు ఉద్యోగాలు ఇచ్చారు. మా నిరుద్యోగులకి ఆ సంస్థలో చేర్చుకొని యాపిల్ ఫోన్ ఇచ్చి, కాస్ట్లీ ఫోన్ ఇచ్చి మా యొక్క యువతకి ఒక్కొక్కరికి 20,000 రూపాయలు శాలరీస్ ఇచ్చారు, గంజా ఇచ్చారు, డ్రగ్స్ ఇచ్చారు. దేశం మీదే అన్నారు, మాకు అధికారం ఇచ్చారు. పోలీసు వాళ్ళ మీద దాడి చేయండి అన్నారు, అధికారం లెక్క చేయొద్దు అన్నారు. మీకు కుదిరితే చర్చిల మీదకి వెళ్ళిపోండి, మసీదులకి మీదకి వెళ్ళిపోండి, జై శ్రీరామ్ అనండి, ఏ చర్చిల మీదకి వెళ్ళి సిలువు గుర్తులు పడగొట్టేసేసేయండి. ప్రభుత్వం మందే, ప్రభుత్వ యంత్రాంగం మందే, పోలీసు వాళ్ళు మనోళ్లే. మణిపూర్లో మైతీలకి, కుకీలకి, నాగాలకి ఎలా గొడవ పెట్టామో మన ఆంధ్ర తెలంగాణలో మాలకి మాదిగలు కూడా పెట్టేశాం మనం. మాలల్లో కూడా మనోళ్ళు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, మాదిగల్లో కూడా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు. అసలు బ్రాహ్మణులు చాలామంది యేసుక్రీస్తు నమ్మేసుకున్నారు, చాలా తక్కువైపోయారు. అసలు మనం ఇప్పుడు బ్రాహ్మణులు మనమే, మనువాదులు మనమే. మనం భారత రాజ్యాంగాన్ని మార్చేయబోతున్నాం, మనుధర్మశాస్త్రాన్ని తీసుకురాబోతున్నాం, జాతీయ జెండాని తీసేస్తున్నాం, కాషాయ జెండాని పెట్టేస్తున్నాం. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులతో పాటు కూడా పవన్ కళ్యాణ్ నువ్వు కలిసి పనిచేసి మణిపూర్ని ఎలా చేశారో, ఆ బీరేంద్ర సింగ్ ఎలా చేశాడో, నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు అలా చేయాలి పవన్ కళ్యాణ్. నువ్వు మంచి కాషాయి వస్త్రాలు వేసుకున్నావు, అసలు యోగి ఆదిత్యనాథ్ మించిపోయావు, నాగసాధువులు అఘోరాలు కూడా మించిపోయావు. నీకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నువ్వు మణిపూర్గా మార్చేస్తే, తెలంగాణలో ఎవరో ఒకరు పెడదాం, ఆంధ్రాలో మణిపూర్గా మార్చేస్తే నీకు హిమాలయాలు రాసి చేస్తానని చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారికి చెప్పినట్టు సమాచారం. ఎందుకంటే ఎలక్షన్ ముందే ఈయన హిమాలయాలకు వెళ్ళాడు, ఆ ఫోటోలన్నీ ఉండే, వీడియో క్లిప్పులు అన్నీ ఉండే, పచ్చి అబద్ధాలు. పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క మధు జాన్సన్కే కాదు, చాలామందికి ప్రాణహాని ఉంది. ఊసకోత కోస్తారు. గోద్రా రైల్లో కరసేవకుల్ని చంపేసి ఆ నేరాన్ని ముస్లిం మీదకి పెట్టి ముస్లింలు కూడా చంపేసినట్టు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు రెచ్చగొడుతున్నాడండి. చూడండి, ఆర్ కృష్ణయ్యకి ప్యాకేజ్ ఇచ్చేసి వాళ్ళ ఆర్ కృష్ణయ్య మైండ్లో నింపేశాడు. ఆర్ కృష్ణయ్య వాళ్ళ నాయకులకి చెప్పేశాడు, అరే మనకు బీసీలకి దేవుడురా ఈ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ లేకపోతే ఈ క్రైస్తవులు ముస్లింలు కలిపి ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా కానీ ముస్లింగా దేశం కానీ మార్చేస్తారా అని చెప్పి బీసీలో విషయాన్ని నింపేశారు. కాబట్టి ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు. చేయగలిగితే ఆర్ కృష్ణయ్య మీద కూడా అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో కేసు వేయాలి, ఆర్ కృష్ణయ్య మీద వేయాలి. ఈ మచిలీపట్నం పార్లమెంటు ఎంపీ బాలశౌరి మీద, మోపిదేవి వెంకటరమణ మీద, దారా మస్తాన్ మీద అంతర్జాతీయ న్యాయస్థానంలో, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో డాక్టర్ కే పాల్ గారు కేసు అయిపోతున్నారు. క్రైస్తవులారా మీరు అప్రమత్తంగా ఉండండి, మూకుమ్మడి దాడులు జరగబోతున్నాయి. మణిపూర్లో ఎలాగైతే మైతీలకి ఆయుధాలు ఇచ్చారో అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకి ఆయుధాలు సిద్ధపరిచేశాడు ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్. అప్రమత్తంగా ఉండండి. భారత రాజ్యాంగం మనకి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, పౌరసత్వం, మనకి బ్రతికే హక్కు, మనల్ని మనం కాపాడుకునే హక్కు, అవినీతిని అరికట్టే హక్కు, దేశాన్ని కాపాడే హక్కు, ఒక భారతీయ పౌరుడిగా మనకి ప్రాథమిక హక్కుల్లో, ప్రాథమిక విధుల్లో, ఆదేశ సూత్రాల్లో మనకు ఉండయి. కాబట్టి ఏంటంటే మనల్ని చంపడానికి అక్కడ మణిపూర్లో ఎలా జరిగిందో సేమ్ అలాగే జరగబోతుంది. క్రైస్తవులారా మీరందరూ మేల్కోండి, మీరందరూ కూడా మేల్కొని ఇప్పుడు మా పోటీ ఈ ఉద్యమకారులు, ఈ సువార్థికులు అంటే ఈరోజు చెప్పాలంటే సువార్థికుల్ని, పాస్టర్లని అందరిని కూడా ఉద్యమకారులని, గ్యాంగ్స్టర్లని, దేశద్రోహులని, చొరబాటుదారులని, ఏర్పాటువాదులు అని చెప్పి ముద్ర వేసేసి ఈ హైందవ సమాజంలో వాళ్ళ మైండ్లో చెత్త నింపేసేసారు. వీళ్ళు ఎవరు అవసరంలా, పోలీసులతో పని లేదు, మిలిటరీతో పని లేదు, ఆయుధాలతో కూడా పని లేదు. వీళ్ళు క్రైస్తవుల మీద దాడులు చేయబోతున్నారు. ముస్లింల జోలికి వెళ్ళరు. ముస్లింల జోలికి వెళ్తే వాళ్ళు మటన్ కొట్టే కత్తులతో నరికేస్తారని వీళ్ళకి భయం. క్రైస్తవులారా మీరు అప్రమత్తంగా ఉండండి. నాకు ఇప్పుడే వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో నేను చదివా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సు ఆర్ఎస్ఎస్ కలిసి క్రైస్తవుల ఇళ్ళ మీద దాడులు చేయబోతున్నారు వీళ్ళు.
కాబట్టి మీ ఇంటి ముందు ఇంటి వెనకాల ఉన్నటువంటి హిందుత్వ అనేవాళ్ళు చాలామంది రోజు మాట్లాడుతూ మానేశారు, వాళ్ళకి విషం నింపేశారు. వీళ్ళు మారరు, ఈ బీసీలు మారరు. Are Krishna చెప్పాడు, అరే నరేంద్ర మోడీ మన దేవుడురా, ఇది హిందూ దేశం, ఇది క్రైస్తవులది కాదు, ముస్లింలది కాదు, ఒక్క బోర్డు బిల్లు కూడా పెట్టేస్తున్నారా అని చెప్పి వీళ్ళకి చెప్తే వీళ్ళు ఆనందపడిపోతున్నారు. ఆనందపడిపోండి బీసీ సోదరులారా, ఆనందపడిపో, ఏం పర్వాలా. ఎందుకంటే క్రైస్తవులు మనుషులు కాదు, ముస్లింలు మనుషులు కాదు, ఏం పర్లా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు కులం కావాలి మతం కావాలి అని చెప్పి ఈ నరేంద్ర మోడీ మాటలు, ఈ చంద్రబాబు నాయుడు మాటలని, పవన్ కళ్యాణ్ మాటలని క్రైస్తవుల మీద ముస్లిం మీద దాడులు చేస్తే నష్టపోయేది మీరే, గుర్తుపెట్టుకోండి. క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు మణిపూర్లో జరిగినట్టు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నున్నారు కదా, ఇంకెవరు అటువంటి సంఘటన జరగనివ్వరు. అక్కడ మణిపూర్లో స్త్రీలని మానభంగాలు చేసి నగ్నంగా ఊరేగించి ప్రయత్నం చేస్తే మీ ప్రైవేట్ పార్ట్స్ కోసేస్తారు, ప్రైవేట్ పార్ట్ కోస్తారు, తలలు నరుకుతారు కూడా, అందుట్లో డౌట్ లేదు. ఎందుకంటే మీరు భారత రాజ్యాంగాన్ని గౌరవించరు, చట్టం అంటే మీకు గౌరవం లేదు, పార్లమెంట్ అంటే గౌరవం లేదు, రాజ్యసభ అన్నా శాసనసభ అన్నా పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీ అన్నా ఒక రాష్ట్రపతి అన్నా ఒక గవర్నర్ అన్నా మీకు ఏమాత్రం గౌరవం లేదు. మీరు మారి మనుషుల్ని మనుషులుగా చూస్తే అందరం కలిసి ఉంటాం. ఈ నరేంద్ర మోడీ మాటలు, పవన్ కళ్యాణ్ మాటలు, చంద్రబాబు నాయుడు మాటలు విని మా మీద దాడి చేస్తే నష్టపోయేది మీరే. క్రైస్తవులకి చెడు అలవాట్లు ఉండవు, మందు సిగరెట్లు తాగరు, చాలా బలంగా ఉంటారు, ఒక్కొక్క చెయ్యి బుల్డోజరే. గుర్తుపెట్టుకొని మీ బతుకు మీరు బతకండి. లేచిన కాడ నుంచి మా పండగలు ఎందుకు చేయరు, మా గుళ్ళోకి ఎందుకు రారు, గంట ఎందుకు కొట్టరు, మనం పెట్టిన ప్రసాదాలు ఎందుకు తినరు అంటారు కదా, ఇది ఎంతవరకు న్యాయం? అరే బాబు, ప్రభుత్వ కార్యాలయాల్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో దేవుడి ఫోటోలు ఎందుకు పెడుతున్నారా? మీకేమైనా పిచ్చ పట్టిందిరా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగస్తులారా, మీకు పిచ్చ పట్టిందిరా? మీకు బడిలో దేవుడితో పనా, చదువుతో పనిరా మీకు? దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. ఒక సామాజిక ఉద్యమకారుడిగా, క్యాష్లెస్ ఇండియన్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలెక్టర్లు, ఎస్పీలు, ఉపాధ్యాయులు అందరూ కూడా దయచేసి ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి, భారత రాజ్యాంగాన్ని గౌరవించండి.
పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకోండి, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకుని ఆరాధించండి, దండలు పెట్టుకోండి, వాళ్ళకి అగరత్తులు వెలిగించి బొట్లు పెట్టుకోండి, పవన్ కళ్యాణ్ దేవుడిని పెట్టుకోండి అని. కానీ యేసుక్రీస్తు ఫోటో ఒకటి, మళ్ళీ వినాయకుడి ఫోటో ఒకటి, అల్లా ఫోటో ఒకటి పెట్టి మా మనోభావాలు గాయపరచబాండి. యేసుక్రీస్తుని ఫోటోలుగా చూసేది నిన్న నేడు నిరంతరం ఏకరెత్తుకుంటాడు, ఆయన సజీవుడు. చచ్చిపోయిన వాళ్ళకి ఫోటోలు పెడతారు కానీ బతుకున్న వాళ్ళకి పెట్టరా? చచ్చిపోయిన వాళ్ళకి ఫోటోలు పెట్టి దండలేస్తారు. మా మనోభావాలు గాయపరచొద్దు. ప్రభుత్వ కార్యాలయాల్లో యేసుక్రీస్తు ఫోటో తీసేయండి. అరే దొంగలారా, అరే నకిలీ క్రైస్తవులారా, దొంగ బోధకులారా, మీకు సిగ్గులేదురా? ఎందుకు ప్రసాదాలు తింటున్నారా? ఎందుకు పండుగలు చేస్తున్నారా మీరు? ప్రార్థన చేస్తూ తింటారా మీరు? సిగ్గులేదా? దేవుని ఉగ్రత రాబోతుంది మీ మీదకి. వాళ్ళకి పండగ శుభాకాంక్షలు చెప్పొద్దు, ప్రసాదాలు తినొద్దు. మీ ఆఫీసులో యేసుక్రీస్తు ఫోటో తీసేయకపోతే పెట్టుకుంటే పెట్టుకొని వీళ్ళకి పిచ్చ పట్టింది. వీళ్ళకి యేసుక్రీస్తు ఫోటో ఎందుకు పెడతారమ్మా మీరు? మీకు సిగ్గులేదరా? ఎస్సీ ఎంప్లాయీస్ ఉద్యోగస్తులు మీకు సిగ్గులేదా? చర్చిలకి ఎందుకు వస్తున్నారా మీరు? రాబాకండి. మీరు ఏ హిందూ దేవుళ్ళు గుళ్ళతో ఫోటోలతో పాటు యేసుక్రీస్తు ఫోటో పెట్టినోడు ఎవడు కూడా చర్చికి రావటానికి లేదు. చర్చిలో సంఘ బహిష్కరణ చేయండి పాస్టర్లారా. విగ్రహారాధన చేయొద్దంటే విగ్రహాన్ని చేయమంటారా? ఆడికి ఉద్యోగం ఉంది, ఆడి జీతం ఇస్తాడు, దశంభాగం ఇస్తాడని నువ్వు గద్దించవా? నువ్వు దొంగ బోధ కూడా. చూడండి, ఈరోజు డిబేట్ పాస్టర్లని ఆ యొక్క టీవీ ఛానల్స్ కుట్రతో వాళ్ళని డిబేట్లకు పిలిచి ఈరోజు చంపేస్తున్నారు. ఎందుకంటే అయిపోయింది, వాళ్ళు అనుకున్న పని ముగిసిపోయింది. ఎందుకంటే చెత్త అంతా నింపేశారు, ఆంధ్ర తెలంగాణలో దక్షిణ భారతదేశంలో నింపేశారు. ఈ క్రైస్తవులు మత మార్పిడి చేస్తారు, వీళ్ళు తిరుగుబాటుదారులు, ఉగ్రవాదులు, గ్యాంగ్స్టర్లు, ముస్లింలు మత ఉగ్రవాదులు అని చెప్పి వక్ఫ్ బోర్డు ఆస్తులు లాక్కుంటా చూస్తున్నారు. అరే లాక్కుండా చూస్తే నరేంద్ర మోడీ, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీ ఏళ్ల సది ఎంతమందిని కాలుతారా మీరు? ఎంతమందిని అరెస్టులు చేస్తారు మీరు? మీ అందరికీ కూడా మీరు మమ్మల్ని అరెస్ట్ చేస్తాకు వచ్చేప్పటికే మీకు రోగాలు వచ్చేసేసి మిమ్మల్ని మీరే కాల్చు చచ్చిపోతారు. అది గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్యం మేము ఓట్లు వేసుకెళ్తే ఈవీఎంల ద్వారా దొంగల్లాగా వచ్చారు. సిగ్గులేదురా మీకు? సిగ్గు శరం లేదురా? అన్నం మనిషికి అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు, అర్థం కావట్లే. గడ్డి తిన్నారు, అర్థం కావట్లే.
వక్ఫ్ బోర్డు బిల్లుకి ఎందుకు మేము వేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తున్నారు. మీకు సిగ్గులేదు? అన్నం కాదా తినేది? అశుద్ధం తింటున్నారా? ఏ వాళ్ళ ఓట్లు అవసరం లేదు నీకు? ముస్లింలు ఉండకూడదు, క్రైస్తవులు ఉండకూడదు, మీరు డొల్లాడతారు ఇక్కడ, చస్తారు ఇక్కడ. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో మిమ్మల్ని అందరూ లోనేస్తారు, గుర్తుపెట్టుకోండి. మాట్లాడిన వాళ్ళందరినీ మీరు అరెస్టులు చేస్తారా? చేసుకోండి, చేసుకొని తీసుకెళ్ళి లోనేసుకోండి, కాల్చుకుంటారా? లేకపోతే మమ్మల్ని కాల్చేయండి. దొంగలారా, సిగ్గు శరం లేదురా మీకు, కాల్చేయండి మమ్మల్ని. ఏమి దుర్మార్గం! క్రైస్తవులారా ఏకం కండి. వీళ్ళు హైందువులు ఏకం కారాళ్ళు, చాలా తక్కువ మంది ఉన్నారు, ఏళ్లతో లెక్క పెట్టచ్చు. ముస్లింలు సోదరులు ఆడెవడో ఒకడు ఆడు చాలా అసభ్యంగా మాట్లాడతారు. ప్రతి కులంలో ప్రతి మతంలో ఈ అమ్ముడు పోయేలు ఉన్నారు. అరే మచిలీపట్నంలో అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాళ్ళారా మీరు? మీకు రోగాలు వచ్చి మంచాలు పట్టేస్తారా మీరు? పట్టేస్తారా మీరు? అబద్ధ సాక్ష్యాలతో ఈరోజు దేశాన్ని నాశనం చేస్తున్నారు వీళ్ళు, ఈ రాజకీయ నాయకులు. ఎవడైనా అబద్ధ సాక్ష్యాలు, ఇప్పుడు లాయర్లు మీరు అబద్ధ సాక్ష్యాలు పెట్టుకుని డబ్బులు ఇచ్చి సాక్ష్యాలు పెట్టుకుంటారా? దేవుని ఉగ్రత మీ మీద రాబోతుంది, రాకడ దగ్గర పడింది. ఇండోనేషియాలో భూకంపం వచ్చింది, వేల మంది చచ్చిపోయారు. 2028లో అతి భయంకరమైన ప్రళయాలు వస్తున్నాయి. సస్తారు మీరు, మీకు భూములు ఉండవురా, మీకు డబ్బులు ఉండవు, చచ్చి నరకానికి పోతారు మీరు. మారండి, మనుషులాగా బతకండి. లేదు మేము మారమంటే మీరేమి చూస్తే ఊరుకోం, మేము క్రైస్తవులు, మేము చూస్తే ఊరుకోం. మీరు మారపోతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు మారరా? మీరు వక్ఫ్ బోర్డు బిల్లుకి మద్దతు ఇచ్చేస్తారా? మత నిషేధ చట్టం ఆంధ్రాలో తీసుకొస్తారా? మేము చూస్తా ఊరుకుంటామా? తీసుకురండి, ఎట్ట తీసుకొస్తారో చూస్తాం మేము. క్రైస్తవులారా, మచిలీపట్నంలో ఉన్నటువంటి ఏబేల్ గారు, కిరణ్ పాల్ గారు పాస్టర్లో క్రైస్తవులారా, పగడాల ప్రవీణ్ గారిని చంపేసేసేశారు. హైదరాబాదులోనే చంపేశారు. చంపేసి ఆ డ్రెస్సు వేరే వాడు వేసుకుని అక్కడి నుంచి యాక్షన్లు చేసుకుంటా, షో చేయటం, యాక్షన్లు చేసుకుంటా, 3 యాక్షన్లు చేసుకుంటా రాజమండ్రి కొవ్వూరు టోల్ ప్లాజా దాకా వచ్చేసాడు. అక్కడికి టర్నింగ్లో సినిమాలో ఉపయోగిస్తారు సార్ దుమ్ములేసినట్టు ఏదో ఒక చిన్నది అక్కడ ప్రయోగం చేశారు, దుమ్ములేసినట్టు. అక్కడ తీసుకెళ్ళిపోయి అక్కడ దిగేసేసి అది క్లియర్గా చూపించట్లే ఈ దొంగలు. TV5 మూర్తి గారు, ఏబిఎన్ ఛానల్లో మీరు దేవుని గురించి రాబోతున్న పచ్చి అబద్ధాలు మీరు ప్రచారం చేస్తున్నారు. పగడాల ప్రవీణ్ గారిని చంపేశారు. ఆయన ఏమి మంచోడు అంటలా, ఆయన అబద్ధ బోధకుడే. ఆయన సరిగ్గుంటే ఓఫీర్ గారితో పాటు ఉంటే ఈ బతుకుండేదా? ప్రతోడు ఎవడికాడే ఒక కొత్త మతాన్ని కనిపెడతానికి సిద్ధపడిపోయాడు. ఇప్పుడు పగడాల ప్రవీణ్ గారు భార్య అయినా చెప్తుందా ఏంటి? ఇప్పుడు నా భర్త హైదరాబాద్ నుంచి రాజమండ్రి ప్రయాణమై బుల్లెట్ మీద వెళ్తున్నాడు, ఏమండి ఏమన్నా అర్థం ఉందా? టీవీ ఛానల్ మూర్తి గారు, ఏబీ ఛానల్ మీకేమైనా మైండ్ పోయిందా? నిజంగా అది జరిగితే మాకు ఫోన్ చేసి వెనక్కి రాడా, హాస్పిటల్కి రాడా, ఏ దెబ్బలు తగిలి వెళ్ళిపోతాడా, అంత అవసరం ఏముంది అనే మాట పగడాల ప్రవీణ్ గారి భార్య ఇప్పటికీ మాట్లాడుతున్నా. ఏం చేద్దామనండి మీరు, ఏం చేద్దామని, ఏం భజనలు ఇయ్యి? ఆయనకి 3 సార్లు యాక్సిడెంట్ అయింది. 3 సార్లు యాక్సిడెంట్ అయితే విజయవాడ వచ్చిన తర్వాత అక్కడ కూర్చుని టీ తాగి మళ్ళీ ప్రయాణం వెళ్ళిపోయాడని చెప్పారంటే ఏ బాగా పగడాల ప్రవీణ్ గారి భార్య ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఏమైనా బెదిరిస్తున్నారా? బెదిరిస్తే మరి చెప్పాలిగా. ఏంటిదండి అవిధేయత? ఇప్పుడు ఆయన పగడాల ప్రవీణ్ గారు ఆయన బతుకున్నప్పుడు కూడా ఆయన అబద్ధ బోధకుడిగా క్రైస్తవ సమాజాన్ని నాశనం చేశారు వాళ్ళు. టీవీ ఛానల్ ముందు కూర్చొని వీళ్ళందరూ కూడా హైందువులు రెచ్చగొట్టేశారు. ఈరోజు పగడాల ప్రవీణ్ గారు పుణ్యం అంట ఆయన చచ్చిపోయి మొత్తం ఆంధ్ర తెలంగాణ నుండి క్రైస్తవులందరినీ చంపేయడానికి గందరగోళంగా ఆయన సేవ చేశాడు. చచ్చిపోయినాక గందరగోళం చేసేస్తున్నాడు. పగడాల ప్రవీణ్ గారు భార్య, ఆ టీవీ ఛానల్ ముందున్నటువంటి వికేఆర్ గారు, మీరు ఒకసారి ఆలోచించండి. ప్రమాదంలో పడ్డాం, మిమ్మల్ని ఆయుధాలుగా ఉపయోగించుకున్నారు. కరుణాకర్ సుగుణతో జాన్బాబు గారు నవ్వుతూ మాట్లాడతాడు, నువ్వు నా సోదరుడు లాంటోడు అని అంటాడు.